హాయ్ అండి అందరికీ, welcome to Teju Murari eight three one five vlogs. ఈరోజు వీడియోలో నేను పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు చేసేటటువంటి వంకాయ చింత చిగురు కర్రీ అనేది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికోసం ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు నేను వంకాయలు అనేవి తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఒక పెద్ద కప్పు నిండాకు చింతాకు అనేది తీసుకున్నానండి. ఇది బాగా లేతగా ఉన్న చింతాకు. తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని కూడా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. టమోటా ఒక రెండు చిన్న సైజు అయితే, లేదంటే పెద్దదైతే ఒకటి కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు మనం మసాలా కోసం ధనియాలు, జీలకర్ర ఇలా వేయించుకోవాలండి. మనం ధనియాలు అవి పొడి యూజ్ చేసే కంటే ఇన్స్టంట్వి ఇలా ధనియాలు రాగా ఫ్రై చేసి వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు కారానికి సరిపడా ఒక ఫైవ్ టు సిక్స్ ఎండుమిర్చి తీసుకొని వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వెల్లుల్లి, అల్లము, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి యాడ్ చేసుకొని పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని హీట్ అయిన తర్వాత మనము పోపు గింజలు అనేవి వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, పచ్చిశనగపప్పు కొద్దిగా యాడ్ చేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక మనం రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ అన్ని యాడ్ చేద్దాం. ఇందులోనే మనము ఒక one and half tablespoon వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర, కరివేపాకు అన్నీ యాడ్ చేసుకొని టమోటాలు కొంచెం మెత్తగా అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. టమోటాలు మెత్తగా అయిన తర్వాత ఇందులోనే వంకాయలు కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు మరీ ఎక్కువసేపు ఏం కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోనే మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా మసాలా పేస్టు, అది వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మసాలా పేస్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ అనేది పచ్చివాసన పోయే వరకు మనం ఇలాగా కొద్దిసేపు కలుపుకుంటూ అడుగంటకుండా తక్కువ ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే మనం తీసుకున్న చింత చిగురు కూడా యాడ్ చేసుకోవాలి.
ఇది కాసేపు కుక్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది కావాల్సినంత క్వాంటిటీ, అంటే ఒక one fifty to two hundred M L వరకు పోసుకొని మనం కొద్దిసేపు కుక్ చేసుకుందాము. ఇందులోనే మనము ఎండు చేపలు అనేవి యాడ్ చేసి కూడా చేస్తారండి కర్రీ అనేది. అది ఇంకా సూపర్గా ఉంటుంది ఎండు చేపలు వంకాయలు చింత చిగురుతో చేస్తే. నేను ప్రజ ప్రజెంట్ అయితే అవి యాడ్ చేయట్లేదు, అది ఇంకొకసారి చూపిస్తాను ఆ రెసిపీ అనేది మీకు. వంకాయతో మనం ఎన్నో రకాల రెసిపీస్ చేయొచ్చు. అలాగే చింత చిగురుని కూడా ఎందులో వేసి వండుకున్నా కానీ ఆ టేస్ట్ అనేది వండర్ఫుల్గా వస్తుంది చింత చిగురు ఫ్లేవర్తో. ఖచ్చితంగా సమ్మర్లో ట్రై చేయండి. ఫైనల్గా ఇందులో మనము కొత్తిమీర అనేది కొంచెం యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచేసి దింపి సర్వ్ చేసేసుకోవడమే అండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఎంకరేజ్ చేయండి. అలాగే ఈ రెసిపీని ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. Thank you.